అది మాకు ఇప్పుడు థర్టీన్ పర్సెంట్ ఇస్తున్నారు.
మార్జిన్
ఆ ట్వంటీ పర్సెంట్ ఇమ్మని అడుగుతున్నాం. అది వారి నోటి ద్వారా వచ్చిందే మేము అడుగుతున్నాం.
పర్మనెంట్ రూమ్ లేకుండా
పర్మిట్
Permit room without permit room, first జీవోలో పర్మిట్ రూమ్ లేదు, తర్వాత పర్మిట్ రూమ్ ఇచ్చారు.
అవసరం లేదు.
ప్రజలందరూ రోడ్డు మీద తాగుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, బయట పబ్లిక్ ఇబ్బంది పడుతుంది, మీరు లోపలే కన్జ్యూమ్ చేసేవాళ్ళు లోపలే చేయండి అని ఒక వెసులుబాటు ఇచ్చారు. మంచి విధానం, మేము కాదంటం లేదు. అది కూడా ఏడున్నర లక్షలు కట్టమన్నారు, అయినా కూడా మేము అది కూడా బేర్ చేసి కట్టాం. మాకు ఈ మార్జిన్ ఇస్తే మీరు ఏ రకంగా చేస్తే మేము ఆ రకంగా వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా మార్జిన్ మాకు ఇవ్వండి బాబు చాలు, అంతకుమించి ఏమి మేము కోరట్లేదు, ఎక్కువ ఏం అడగట్లేదు.
పర్మిట్ రూమ్ ఉంటే.
మీరు ఏది ఇస్తానారో అదే ఇమ్మని అడుగుతున్నాం. ఇష్యూ ప్రైస్ అంటే ఏంటి? మనకు వచ్చేదేనా? మన చేతికి ఏది వస్తే అదే కదా issue price. Issue price case పదివేలు అయితే ఇష్యూ ప్రైస్ ఆరు వేలు పెట్టి ఏఆర్టీ నాలుగు వేలు పెట్టి ఆరు వేల మీద ట్వంటీ పర్సెంట్ ఇచ్చి ఈ నాలుగు వేల మీద ఏఆర్టీ మీద మీకు మార్జిన్ లేదని చెప్తే మేము ఏమైపోవాలి? వస్తువు కొనుగోలు ఏమనుకుంటే ట్వంటీ పర్సెంట్ అంటే ఇష్యూ ప్రైస్ మనకు కొనుక్కునే డబ్బే.